ఈ మధ్య సినీ సెలబ్రిటీలు ఆర్గానిక్ ఫార్మింగ్పై దృష్టి పెట్టిన సంగతి అందరికీ తెలిసిందే. పండ్లు, కూరగాయలు, రకరకాల తోటలు, ఇలా ఒక్కొక్కరు ఒక్కో రకమైన ఫార్మింగ్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ హైదరాబాద్లో ఉన్న తన ఫామ్ హౌస్లోనే ఏకంగా మామిడి తోట పెట్టేశారు. ఇక ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి అయితే ఇంటిపైనే ఆర్గానిక్ వెజిటేబుల్ ఫార్మింగ్ చేస్తున్నారు. అయితే ఈ లిస్ట్లో ఇప్పుడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా చేరినట్టు తెలుస్తోంది. బన్నీ అయితే అందరికంటే భిన్నంగా ఏకంగా ద్రాక్ష తోటలను పండించేందుకు సిద్ధమైనట్లు తెలిసింది. హైదరాబాద్ అవుట్స్కట్స్లో బన్నీ ఏకంగా వంద ఎకరాల్లో ద్రాక్ష తోటలు ప్లాన్ చేశారట. ఆర్గానిక్ ఫార్మింగ్ పద్ధతిలో ద్రాక్ష పండ్లను పండించి రెండు తెలుగు రాష్ట్రాల్లో దిగుమతి చేసేందుకు అల్లు అర్జున్ ప్లాన్ చేసినట్లు సన్నిహిత వర్గాల సమాచారం. ఇందుకోసం ఇప్పటికే హైదరాబాద్ అవుట్స్కట్స్లో అల్లు అర్జున్ ఏకంగా వంద ఎకరాలను కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. ఈ వంద ఎకరాల్లోనే బన్నీ ద్రాక్ష పండ్ల తోటలు వేస్తున్నారట. ఇందుకోసం ఆయన ప్రత్యేకంగా ఆర్గానిక్ ఫార్మింగ్ బాగా తెలిసిన వాళ్లను పర్యవేక్షకులుగా ఉంచినట్లుగా చెబుతున్నారు. వారికి లక్షల్లో జీతాలు కూడా ఇస్తున్నారట. అంతేకాకుండా ఏకంగా వంద మంది కూలీలను కూడా అక్కడే ఉండేట్లు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తోంది. అల్లు అర్జున్తో పాటు ఆయన భార్య స్నేహారెడ్డి కూడా ఇందుకు సంబంధించిన ఏర్పాట్ల పనులను దగ్గరుండి మరీ పర్యవేక్షిస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అతి త్వరలోనే బన్నీ ఈ వంద ఎకరాల్లో ఆర్గానిక్ ఫ్రూట్ ఫార్మింగ్ని మొదలు పెట్టబోతున్నట్లు సమాచారం వినిపిస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కాస్త సోషల్ మీడియా అంతటా వైరల్గా మారడంతో ఈ విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు.